కోళ్ళ నాగేశ్వరరావు గారికి సర్వశిక్ష అభియాన్ సుబ్రహ్మణ్యం గారు డ్రిబ్లింగ్ ద్వారా ఆహ్వానిస్తారు. వారిని సాప్లింగ్ ద్వారా.
కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ఉండడానికి మన సమాజంలో విద్యావంతులకి సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. నేడు షైనింగ్ స్టార్స్ గా ప్రతిభా పురస్కారాలని విద్యార్థులు అందుకోవడంలో విద్య కీలకమైన అంశం. నేడు సమాజ అభివృద్ధిలో వెనుకబాటుతనానికి ముఖ్య కారణం అందరూ విద్యను అభ్యసించలేకపోవడమే. అందరూ విద్యావంతులైతే మన సమాజం కూడా అభివృద్ధి పదంలో ఉంటుంది. జీవన ప్రమాణాలు అన్నీ మెరుగుపడతాయి.
119 మందికి 23,80,000 రూపాయలు, జూనియర్ కాలేజీలో 34 మందికి 6,80,000 రూపాయలు, ఒక్కొక్కరికి 20,000 రూపాయలు చొప్పున ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది ఈరోజు ఇక్కడ. విద్యార్థులకి 23,80,000 ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం.
గారు మన జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ శ్రీమతి సి నాగరాణి గారి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ తర్వాత కాండ్రేగుల యువరాణి, గుత్తుల జ్యోత్స్న, పుచ్చకాయల శరణ్య, మానుపాటి దేవి ప్రసన్న, వీరి ముగ్గురికి merit from Andhra Pradesh government department of school education మరియు 20,000 రూపాయల.